A7 news andhra. జాతీయ బాలల దినోత్సవం నుండి అంతర్జాతీయ బాలల దినోత్సవం వరకు జరిగిన జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా నేడు కైకలూరు గ్రంథాలయంలో జరిగిన ముగింపు సందర్భంగా దృశ్యాలు. ఈ వారోత్సవాలలో భాగంగా జరిగిన విద్యార్థిని విద్యార్థులకు జరిగిన వ్యాస వక్తృత్వ ముగ్గుల పోటీలలో గెలుపొందిన విద్యార్థి విద్యార్థినులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు చింతపల్లి వెంకటనారాయణ గారు, నాయి బ్రాహ్మణ రాష్ట్ర డైరెక్టర్ లంకా రత్నరావు గారు, పూర్వపు రాష్ట్ర గేడంగుల డైరెక్టర్ పోలవరపు లక్ష్మీరాణి గారు, రాష్ట్ర హైకోర్టు న్యాయవాది రుద్రపాక రత్నాకర్ రావు గారు, వీరపత్తిన సుధా గారు, కైకలూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకురాలు, ఎలిమెంటరీ పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి.